ఇష్టమైన హీరో ఎవరు చెప్తున్నానా ఇష్టమైన హీరో చిరంజీవి గారు చిరంజీవి గారు ఓకే ఆయన కోసం ఈ ఇంటర్వ్యూ ద్వారా ఆయన చూడాలి ఆయన కోసం ఒక స్పెషల్ సాంగ్ వాడు ఆయన డెడికేట్ చేస్తూ ఒక మంచి సాంగ్ జీవితమే ఒక ఆట సాహసమే బాట జీవితమే ఒక ఆట సాహసమే బాట నాలో ఊపిరి ఉన్నవాళ్ళు ఉండవు మీకు కన్నీళ్ళు అనాథలైన అభాగ్యులైన అంత అన్నవాళ్ళు ఎదురే నాకు లేదు నన్నవరు ఆపలేరు ఎదురే నాకు లేదు నన్నవరు ఆపలేరు జీవితమే ఒక ఆట జీవితమే ఒక ఆట బూసు బాట భూసువాళ్ళకు భూస్వాములకు భూసు వాళ్ళకు భూస్వాములకు భూసుదులక తప్పదురా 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 జీవితమే ఒక ఆట సాహసమే బాట జీవితమే ఒక ఆట సాహసమే బాట వాటికి ఈ సాంగ్ చూసిన తర్వాత పక్క మిమ్మల్ని కలుస్తారు చిరంజీవి గారు అయ్యా తప్పకుండా వెరీ మచ్ మేము కూడా కుదిరితే పంపిస్తాం సార్ కి ఓకే తప్పకుండా తప్పకుండా ఓకే ఎవరైనా కలిసారా హీరోస్ ని మరి ఎన్టీఆర్ సార్ ని కలిసానండి ఓకే ఎన్టీఆర్ సార్ ని అండ్ దిల్ రాజు సార్ ని కలిసాను ఎందుకు కలిసానంటే ఇప్పుడు నేను ఒక నేను నేను సింగర్ అవ్వాలి కాబట్టి నేను వేరే ఒక సింగర్ ను కలవాలి అన్న సునీత గారిని కలవాలని అనుకున్నా కలవాలనుకుని వాళ్ళు ఇద్దరుతో చెప్పారు బృందావనం షూటింగ్ అమ్మపల్లి టెంపుల్ లో అవుతుందండి అది ఇక్కడ అంటే శంషాబాద్ రామాలయం టెంపుల్ అక్కడ బృందావనం షూటింగ్ అవుతుంది ఫస్ట్ కాలేజ్ స్టూడెంట్స్ మేము అందరం కలిసి లైన్ లో నించున్నాం అసిస్టెంట్ కూడా ఏమనలేరండి వాళ్ళకి కూడా చాలా ఓపిక ఉంది వాళ్ళ అసిస్టెంట్స్ కూడా చాలా థ్యాంక్స్ ఎందుకంటే వాళ్ళు తిడతారేమో ఏదన్న అంటారేమో అని అనుకున్నా కానీ ఏమి అండ్ వాళ్ళతో పాటు షేక్ అండ్ ఇచ్చుకుంటూ వెళ్తున్నారు అందరితో పాటు నాకు కూడా షేక్ అండ్ ఇచ్చుకుంటా వెళ్ళారు అలా క్యూలో నుంచి తర్వాత మియాపూర్ మళ్ళీ మియాపూర్ రమ్మన్నారు వాళ్ళే వాళ్లే వాళ్ళొళ్లే వాళ్ళ దగ్గర వాళ్ళే మియాపూర్ వస్తే కలుస్తారంటే మియాపూర్ వెళ్ళ మియాపూర్ వెళ్ళి ఇట్లా ఆయన ఎవరితో నేను మాట్లాడుతుంటే వెళ్ళి కలిశారు కలిసి ఇక్కడ చేపట్టుకున్నారు ఎన్టీఆర్ సార్ పట్టుకొని ఏం కావాలండి ఏం కావాలమ్మా అంటే సార్ సార్ నాకు మీరు కూడా పాటలు పాడతారు కదా సార్ ఒక ఫైవ్ సాంగ్స్ వాడారు కదా నాకు నాకు కూడా ఒక ని కల్పించండి అంటే సేవర్ అంటే సునీత గారు అని చెప్పారు ఆ దిల్ రాజు సారు వస్తారు ఆయనతో మాట్లాడన అంటే ఆయనను పిలిచారు సార్ అబ్బాయి ఒక సింగర్ కలవాలని కలవాలన్నారు అంటే ఇంకా దిల్ రాజు సారు వాళ్ళిద్దరు కల్పిస్తామని చెప్పి తర్వాత ఒక ఐదారు రోజుల తర్వాత ఆ నెంబర్ కు ఫోన్ చేసి ఆయన సెల్ తోటే ఓకే ఆవిడతో మాట్లాడించిన తర్వాత ఆ నెంబర్ నాకు ఇచ్చారు అంటే ఆవిడ నెంబరే నాకు ఇచ్చారు నేను డిసెంబర్ పది ఓకే రెండు వేల పది డిసెంబర్ ఎనిమిది నా కలిశానండి సునీత గారిని నాకు ఇంకా గుర్తుంది అదే కలవడం ఏం మాట్లాడారు ఆవిడ ఏంటంటే బాగా ప్రాక్టీస్ బాగా పాడు అని చెప్పారు ఇంకేమైనా ఏదైనా అవకాశాలు వస్తే ఇప్పిస్తామని చెప్పారు ఇక తర్వాత ఇంక మళ్ళీ కలవలేదు ఇప్పటి వరకు చేశాను కానీ ఆవిడ లిఫ్ట్ అంటే బిజీ ఉన్నారేమో అందుకే లిఫ్ట్ అని కలిశాను సింగర్ అవ్వాలి అని చెప్పేసి వీళ్ళని కలిసి ప్రతి షూటింగ్కి వెళ్ళానండి షూటింగ్ లో వాళ్ళందరూ ఏం చేశారంటే వాళ్ళు వాళ్ళు ఏం తింటే అది పెట్టారు నాకు అన్నం పెట్టిన సినిమా ఇప్పుడు మర్చిపోను ఇప్పుడెవర నేను గుర్తు పెట్టుకుంటా నాకు అన్నం పెట్టింది సినీ ఇండస్ట్రీ నేను వాళ్ళేం తింటే అది శంషబాద్ టెంపుల్ అంటే రామాలయం టెంపుల్ లో ప్రతి షూటింగ్ అయింది ఇవా బృందావనమే కాకుండా ఫస్ట్ ఫస్ట్ యజ్ఞం యజ్ఞం తర్వాత శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయంలో నేను నేను ఆయనని కలుసుకోకముందే నన్నే అర్జున్ సార్ కలిశారు అర్జున్ సార్ రెండు వేల నాలుగు ఆయన మాట్లాడి ఏమ్మా మీ అబ్బాయా ఇతను అంటే అవును సార్ అని అమ్మ చెప్పింది మా మదర్ చెప్పగానే ఈ అబ్బాయికి నోరు లేదా అంటే సార్ మీ పేరు ఏంటి అని అడిగారు నా పేరు అర్జున్ అని చెప్పారు ఆయన చూసారు ఇదే కిరసిన డబ్బా రూపాయి బిళ్ళ ఆయన ముందే అలా వాయిస్తూ పాడారు పాడారు నెల్లూరు నా పక్కనే కూర్చున్నారండి ఇట్లా ఇటు పక్కనే కృష్ణవంశీ సార్ ఇటు పక్కన కూర్చున్నారు డబ్బా ఉంటే కృష్ణవంశీ సార్ పరిచయం చేశారు ఇతను ఒక సింగర్ అవ్వాలనుకుంటున్నాడు అనుకుంటున్నాడు ఇతనికి మనం ఆఫర్ ఏదన్నా మంచి ఆపర్చునిటీ ఇప్పిద్దాం సార్ అని వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు గానీ మరుసటి రోజు మళ్ళీ ఆయన రాలే ఆయన రాలే మళ్ళా రెండు రోజులు వెతికాను గానీ ఆయన రాలే ఏం అడిగానంటే సార్ నేను ఎస్పీ గారిని కలవాలని అడిగాను ఎస్పీ బాలుగారు మెడ్రాస్ లో ఉంటారు నీకు అడ్రస్ అడ్రస్ ఇవ్వడమే కాదు నేనే తీసుకెళ్లి కలిపిస్తా అని చెప్పారు ఆయన కల్పించి నీకు వేరే మంచి సింగింగ్లో నేను మేము ఛాన్స్ ఇప్పిస్తామని చెప్పారు ఆయన అని చెప్పిన ఆయన రెండో రోజు కలవాల నాకు అంటే ఆయన రాల మీకు ఇంకో విషయం తెలుసు ఆ సినిమాకు ఆయనే డబ్బింగ్ ఎస్పీ బాలుగారే డబ్బింగ్ శ్రీ ఆంజనేయ షూటింగ్ కు ఆయనకు ఆయనకు డబ్బింగ్ ఆయనే అయితే కల్పిస్తానని చెప్పారు నేను మరుసటి రోజు రాలా కానీ చాలా నా నాకు ఐడియా రాల అంటే ఆయన ఫోన్ నెంబర్ తీసుకుందామని గాని నాకు ఇలాంటి ఐడియాలు రాలా అప్పుడు అట్లా